ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం ముప్పై రెండవ అధ్యాయం. మంత్రకథనం. శాపవృత్తాంతాన్ని తెలుసుకున్న దేవతలు గౌతముని సన్నిధికి చేరి ఇంద్రాపరాధాన్ని క్షమింపమని వేడుకొనుట. ఇలా ఇంద్రుని శాప వృత్తాంతాన్ని రుక్మాంగదుడికి వివరిస్తున్న నారద మహర్షి ఇలా అన్నాడు. ఓ రుక్మాంగద మహారాజా, అలా దేవేంద్రుడు కీటక రూపంలో తామ తామరతూడులో దాక్కుని ఉన్న సంగతిని నేను స్వర్గం చేరి అక్కడ ఉన్న దేవతల గురువైన బృహస్పతి, అగ్ని, వరుణ, యమ, వాయు, కుబేరులు మొదలైన దిక్పాలకులకి తెలియజేశాను. మాయారూపంలో శచీపతి అహల్యను కూడటం, ఋషి ఆగ్రహానికి గురై శాపాన్ని పొందటము చెప్పి సహస్రభగుడైన తన వికృత రూపం ప్రదర్శించటానికి ఇష్టపడని ఇంద్రుని గురించి, శిలారూపంలో ఉన్న అహల్య గురించి తెలిపాను. నా నుండి ఈ వివరాలన్నీ విన్న దేవీ ప్రముఖులంతా విచారంలో మునిగిపోయారు. నిటూర్పులు దీర్ఘంగా విడుస్తూ దుఃఖపడసాగారు. నూరు అశ్వమేధ క్రతువులు పుణ్యం ఫలితంగా స్వర్గాధిపత్యాన్ని, ముల్లోకాధిపత్యాన్ని సంపాదించుకుని దానవులనందరినీ తన శౌర్య పరాక్రమాలతో అణిచివేసి నిష్కంటకంగా మమ్మల్ని అందరినీ పాలించే మా ప్రియతమ ప్రభువు వియోగం దుస్సహం, దుర్భరం. మాకింకా దిక్కెవ్వరు? ఎవరిని ఆశ్రయించి మా మనుగడ కొనసాగించేది? స్వర్గభోగాలను అనుభవించే మా ప్రభువు ఇప్పుడు ఎక్కడున్నాడో, ఎన్ని ఇక్కట్లు పడుతున్నాడో. ఇప్పుడు అమరావతి నగరము రాణి అయిన శచీ కూడా అనాథలైనారే. ఏ ఉపాయం చేత క్రోధోద్దీపితుడైన గౌతముని ప్రసన్నుని చేసుకోగలం? ఆయన అనుగ్రహాన్ని పొందే మార్గమేమిటి? ఇలా పరిపరి విధాల విచారించి నన్ను కూడా వెంట తీసుకుని గౌతమ మునిని శాంతింపచేయడానికి వెడదాం రమ్మని గౌతమ ముని సన్నిధిని చేరుకున్నారు. అప్పుడు ఆ దేవతలందరూ అంజలి యొగ్గి తపస్సంపన్నుడు, అగ్ని వంటి తేజస్సుతో ప్రకాశిస్తున్నవాడు, నిండు చంద్రుని వంటి ప్రశాంతతను ప్రసన్నతను కలిగిన గౌతమ మహర్షిని వివిధ రీతుల్లో స్తుతిస్తూ శరణు వేడారు. దేవతలు గౌతమ మునిని కీర్తించటం. అప్పుడు అంజలిబద్ధులైన దేవతాగణాలు గౌతమ మునిని ఇలా స్తుతించారు. ఓ పరమపావనుడవు, తపోనిధివి అయిన మునిసత్తమ, మేరు పర్వతం యొక్క హిమవత్పర్వతము యొక్క ఎత్తు, వర్షధారల సంఖ్య, ఇసుక రేణువులను, లోకరక్షకుడైన విష్ణుమూర్తి గుణగణాలను లెక్కించడం ఎవరితరం? అలాగే ప్రాంతకాలమున ధ్యానం చల్లి తపశ్శక్తి చేత మధ్యాహ్నానికల్లా సస్య సంపదను తయారు చేసి తీవ్రమైన క్షామంలో కూడా ఋషీశ్వరులకు ఆశ్రయమిచ్చిన మను గనుడవు. వాలకిల్యుల చేత యోగం చేయించి మరో ఇంద్రుణ్ణి తయారు చేసిన అసమాన ప్రతిభాశాలివి. పూర్వం అగస్త్యుని చేత సముద్రాలే అపో ఆపోషణ పట్టబడ్డాయి. బుద్ధిశాలి అయిన విశ్వామిత్రుడిచే బ్రహ్మ సృష్టికి ప్రతి సృష్టి కావించబడింది. చ్యవన మహర్షి వల్ల ఇంద్రుడి భుజమే స్తంభింపచేయబడింది. ఓ మహాత్మా, శ్రేయస్సు కోరేవారికి సర్వదా మీ దర్శనం, వందనం, ఆశీర్వచనం అఖిలషించతగినది అభిలషించతగినది. మీకు వనర్చే సేవ పూజా సమస్త పాపములను క్షయం చేయగలవు. మీ నుంచి ఉపకారం కోరి వచ్చాము. దీనులమైన మమ్మల్ని మీరే అనుగ్రహించాలి. మిమ్మల్నే నమ్ముకుని శరణుజొచ్చాము. మేము మా రాజైన ఇంద్రుణ్ణి కోరి వచ్చాము. దయతో మమ్ము అనుగ్రహించు అంటూ ప్రార్థించిన దేవతలందరినీ ఎంతో ఆదరంగా ఆహ్వానించి వారందరినీ ఉచితాసనాసీనులను గావించి ఎంతో మధురంగా చిరునవ్వు నవ్వుతూ గౌతమ మహర్షి ఇలా అన్నాడు. పరమపావనులు శుభప్రదులైన ఓ దేవతలారా, మీ దివ్యమంగళ రూపం దర్శించటం చర్మచక్షువులకు అలవి కాని పని. అయినా అనేక జన్మార్జిత పుణ్యఫలంగా మీ సందర్శనం నాకు లభించింది. ఇందువల్ల నా జన్మ మీ రాకతో నా ఆశ్రమము, తపస్సు, దేహము, ఆత్మ నే ఆచరించిన వ్రతాదులు సార్థకమైనాయి. ఇప్పుడు మీ అభీష్టమేమిటో నా ఎదుట చెప్పండి. నా వల్ల సఖ్యమైతే మీ యొక్క అనుగ్రహంతో మీ కార్యం నెరవేరుస్తాను అన్నాడు. ఓ రుక్మాంగద మహారాజా, గౌతమముని పలుకులు విన్న దేవతల మనస్సులు మేఘాన్ని చూసి పురివిప్పి ఆడే నెమల్లే అయినాయి. చంద్రోదయం అవగానే సముద్రం ఉప్పొంగినట్లుగా వారంతా సంతోషంతో ఉప్పొంగినారు. వారిలా అన్నారు: ఓ మహర్షి, శివుని తపస్సు భంగం చేయబోయిన మన్మధుడిని శంకరుడు మూడో కంట క్రోధాగ్నిలో బుగ్గి చేశాడు. కానీ నీవలా ఇంద్రుని నీ క్రోధాగ్నికి దగ్ధం చేయలేదు.
ఘోర అపరాధం చేసిన ఇంద్రుడి ప్రాణాలను తీయకుండా నీ దయను వెల్లడించావు. ఓ దయానిధి, మేము నిన్ను కోరేదల్లా ఇప్పుడు మీ అనుగ్రహం వల్ల ఇంద్రుడు తన యథాస్థానాన్ని పొందాలనే మా ప్రార్థనలను అనుసరించి అతని దోషాలను క్షమించి నీవతనిని అనుగ్రహిస్తే మాకు మా అభీష్టం సిద్ధించినట్లే. వారి మాటలకు తపోవ్రతుడైన గౌతముడు ఇలా బదులిచ్చాడు. ఓ దేవతలారా, పతితుడు మహాపాపి అయిన ఆ ఇంద్రుడి పేరును స్మరించటం కూడా దోషమే. చాలా కపటుడు, సరుడు, దుష్టుడు, యుక్తాయుక్త విచక్షణ కోల్పోయిన అవివేకి. అటువంటి పశ్చాత్తాపరహితుడికి నిష్కృతి లేదు. అయినా మీ కోరిక మేరకు వానికి ప్రియం చేస్తాను. మీ వంటి మహానీయుల మాటకు నిరాకరించను. మీ ఆగ్రహానికి గురి గురి కాదలుచుకొనటం లేదు. మీ అందరి చేత అనుగ్రహించబడటం వల్ల, ప్రశంసించబడటం చేత అట్టి దుష్టుడు కూడా పవిత్రుడవుతాడు. కనుక ఓ దేవతలారా, నేను మీకో మంత్రాన్నిస్తాను. అది ఆ ఇంద్రునికి ఉపదేశించండి. గౌతముడు ఇంద్రునికి శాప విమోచనం ఉపాయం చెప్పుట. ఓ మహామహులారా, త్రిమూర్తి స్వరూపుడు, ఆద్యంతాలు లేని వాడు, సకల శుభప్రదుడు, విఘ్నములను నివారించువాడైన ఆ గణేశుని షడక్షర మహామంత్రం సర్వసిద్ధిదాయకమైనది. ఆ మంత్రాన్ని మీరు సాంగోపాంగంగా ఇంద్రునికి ఉపదేశిస్తే అతడు అనుష్ఠించి గణేశానుగ్రహంతో దివ్య శరీరాన్ని ధరిస్తాడు. అతని శరీరం పైన భగములన్నీ నేత్రములు కాగలవు. తిరిగి స్వర్గలోకాన్నే పొందగలడు. ఇది ముమ్మాటికి సత్యం అని కరుణాభరిత దృక్ దృక్కులతో దేవతాగణాలను సమాధానపరిచి మౌనంగా వహించాడు. అప్పుడు ఆ సకల దేవతలు గౌతమముని అనుగ్రహానికి పరమానందభరితులై పూజించి అతడికి ప్రదక్షిణ నమస్కారములను సమర్పించి మూర్తీభవించిన శాంతంలా ఉన్న ఆ తపోనిధి వద్ద అనుజ్ఞ గైకొని ఇంద్రుణ్ణి వెతుకుతూ అతడు దాగి ఉన్న సరస్సు వద్దకు చేరుకున్నాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని మంత్రకథనం అనే ముప్పై రెండవ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.